ఈ మూడు ఒక పట్టులో అండి, అన్న తమ్ముళ్ళు అనమాట. మంచి పిల్లలండి. చూడండి ఏ విధంగా ఉన్నాయి. కాకి పిల్లలు ఒకటి, ఒకటి పెట్టండి, రెండు పుంజు పిల్లలు. ఎప్పుడు చేతి మీద పండి చేతిలో పెడితేనే తింటాయి అనమాట. ఇవి అలా అలవాటు చేసి.
ఈ డేగపిల్ల చూడండి ఏ విధంగా ఉందో, సూపర్ పుంజ అండి, మంచి బ్రీడింగ్ అండి. చూడండి బ్రీడింగ్ అయితే సూపర్ ఉంటుంది. రెండు కలర్లు సేమ్ అండి. చూడండి డేగపిల్ల మొత్తం కలర్ సూపర్ దెబ్బలాట అనమాట. దెబ్బలాట ఏది తిరగలేదండి. మంచి ముక్కు చూడండి, స్పీడ్ ఎక్కువ. ఇది రెక్క బారు చూడండి, దీని వెనకాల తోక రెక్క మొత్తం పవర్. ఈ డేగపిల్ల అయితే ఇంకా గట్టిగా ఉంటుందండి. ఇరవై ఒకటి సైజ్ అనమాట. ఇది మంచి బ్రీడ్ అండి. ఇదైతే ఎనిమిది వేలు వచ్చేసి అయితే చెప్తున్నారండి. ఏ విధంగా ఉందో పిల్ల చూడండి, మొత్తం పుట్ట చిత్తు అనమాట. దీనిది దీని గొడ్డలు అండి, గొడ్డల చిత్తు అనమాట. చూడండి ఈ పుంజుల్లో ఏ విధంగా ఉన్నాయో, మంచి గొడ్డలండి. ఇది పచ్చికాకులో రకం అండి. చూసారా పచ్చికాకు ఏ విధంగా ఉందో, మంచి గొడ్డల రకం అనమాట. మంచి ఫైటర్ అనమాట. రెండు పందాలు చేసిందండి ఆల్రెడీ ఇది. కోడికి మనం ఎప్పుడు కాలిపట్లు వచ్చాయి అనుకుంటే పందానికి సిద్ధం చేసుకోవాలనుకుంటే కజ్జారం పిక్క పిక్క తీసేసి నానబెట్టి వేయాలండి.
మనిషి కూడా పడాలరా బాగా.
చూడండి కాలిపట్లన్నీ పోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది ఇది ఈ సేతువ అయితే మంచి బ్రీడర్ అండి. దీనికైతే ఇరవై వేలు పందెం చేసి ఇప్పుడైతే మోగట్లేదు. ఈ కోడి మీద అయితే మోగుతుందండి ఇప్పుడు. ఈ పిల్లకి కజ్జారం అంటే వేసాం మనం, మంచి బ్రీడ్ అండి. ఇది వచ్చేసి డింకీ అండి, డింకీ కూడా అనమాట. మంచి మేపులో ఉందన్నమాట. చాలా గట్టి దెబ్బలాడుతుందండి ఈ పిల్ల, సవల పిల్ల, మంచి పిల్ల అండి. ఇది వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది ఎవరికన్నా కావాలంటే నాకు కామెంట్ చేయొచ్చు. చూడండి ఏ విధంగా ఉందో పిల్ల మటుకు, దీని మూతి దీని స్టైల్ చూడండి, మంచి మేపులో ఉందన్నమాట కోడి, చిలక ముక్కు. నా ఛానల్.